Hi friends, welcome back to my channel RSR bike. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టీవీఎస్ అపాచీ వెహికల్ అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2018 మోడలు. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి సేల్కి అయితే పెట్టడం లేదు, నేనైతే లక్కీ డ్రా అయితే పెడతాను. ఈ లక్కీ డ్రా ఎంత అంటున్నారా? ఓన్లీ 300 రూపీస్ మాత్రమే, ఓన్లీ 300 మాత్రమే. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ వచ్చేసి మనం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి. ఫ్రెండ్స్, ఇట్లా రండి, మొత్తం డీటెయిల్ వెహికల్ కూడా చూపించేద్దాం. 300 రూపీస్ మాత్రమే ఈ వెహికల్ అనేది లక్కీ డ్రా ద్వారా మీకు ఇవ్వబోతున్నానండి. అది ఎలా అంటున్నారా, నేను వచ్చేసి కొన్ని కూపన్లు అనేది పెట్టానండి. 200 మాత్రమే కూపన్లు పెట్టాను. ఆ కూపన్లతో మీరు వాట్సాప్లో నాకు ఫోన్పేలో స్క్రీన్ షాట్ చేసి పెట్టి అమౌంట్ కొట్టిన తర్వాత వాట్సాప్లో మీ details, phone number, mobile number పెడితే నేను కూపన్లు అనేది రాస్తాను. ఆ కూపన్లు అనేది రేపు ఆదివారం అంటే రేపు సాయంత్రం అనేది లక్కీ డ్రా ఉంటుంది. అంటే ఒక్కరోజే 2 రోజుల టైం అండి, మేము ఎక్కువ రోజులు అయితే పెట్టము. ఎందుకంటే 200 అంటే మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం కల్లా అయిపోతాయి. అందుకోసమే ఓన్లీ 200 మాత్రం లిమిట్ పెట్టాను టోకన్లు. అందరిలాగా అయితే ఎక్కువ టోకన్లు అయితే పెట్టానండి, 1000, 2000, 500 అయితే టోకన్లు పెట్టాను. ఓన్లీ 200 మాత్రం లిమిట్. టోకన్ ప్రైస్ వచ్చేసి 300. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అమౌంట్ వేసిన తర్వాత వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టి నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఆ నెంబర్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ ఏదైనా కూడా వేయచ్చు. వేసి నాకు ఫోన్పేలో స్క్రీన్ షాట్ చేసి పెట్టి తర్వాత మీ పేరు, మొబైల్ నెంబరు, మీ ఊరి పేరు రాస్తే నేను కూపన్ రాసుకుని లక్కీ డ్రాలో మీకు బాక్స్లో వేస్తానండి. అప్పుడు అందరి ముందర అంటే ఇక్కడే ఈ టెంపుల్లోనే, ఈ టెంపుల్ దగ్గరే రేపు ఆదివారం సాయంత్రం లక్కీ డ్రా అనేది ఉంటుందండి. అందరి సమక్షంలో లోకల్ వాళ్ళైతే వచ్చేసేయండి. అమౌంట్ వచ్చేసి డైరెక్ట్ రాపించుకొని టోకన్ రాపించుకొని వెళ్ళొచ్చు. లాంగ్ వాళ్ళు అయితే ఫోన్పేలు గూగుల్ పేలు వేసి మీ పేరు అడ్రస్ అనేది వాట్సాప్లో పెట్టండి. రేపు ఈవినింగ్ వచ్చేసి ఇక్కడే లక్కీ డ్రా ఉంటుంది, తప్పకుండా. రేపు సాయంత్రం అయితే ఇక్కడే ఈ టెంపుల్ దగ్గరే సాయంత్రం అయితే లక్కీ డ్రా ఉంటుంది. మీరు లోకల్ వాళ్ళు వచ్చేసి ఎవరైనా కానీ రావచ్చండి, పాల్గొనవచ్చు. మీ అందరి సమక్షంలోనే లైవ్ లొకేషన్లో లక్కీ డ్రా ఉంటుంది. ఇంకా లాంగ్ వాళ్ళు రాని వాళ్ళకు లైవ్ పెడతానండి. లైవ్ అనేది లింకు మీకు వాట్సాప్లో వచ్చేసి లింకు పెడతాను, తప్పకుండా మీరు లైవ్లో చూడొచ్చండి. మీకు జెన్యున్గా ఉంటుందండి. ఇది లక్కీ డ్రా అనేది జెన్యున్గా ఉంటుంది. ఓన్లీ 200 మెంబర్స్ మాత్రమే టోకన్లు. ఓకేనా? మంచి కండిషన్ల వెహికల్, సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీ చేసుకోవాలి. నేను లాంగ్ వాళ్ళకు తగిలితే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ కూడా నేను అవైలబుల్ ఉందండి. ట్రాన్స్పోర్ట్ కూడా నేనే చేస్తాను. ట్రైన్లో కూడా నేనే ట్రాన్స్పోర్ట్ చేస్తాను. లోకల్ వాళ్ళకి తగిలితే వాళ్ళని మరుసటి రోజు పిలిపించి వాళ్ళకు వీడియో తీసి వాళ్ళకి వచ్చేసి హ్యాండ్ అవుట్ చేస్తాను. తంబు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ఓకేనా?
లోకల్ వాళ్ళు వచ్చేసి మీరు పాల్గొనవచ్చండి లక్కీ డ్రాలో. మీకు అందరి ముందరనే లక్కీ డ్రా అనేది ఉంటుంది. ఇంకా గుర్తుపెట్టుకోండి, కాజీపేట అండి, కడప జిల్లా కాజీపేట. ఈ టెంపుల్ అండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కాజీపేట సెంట్రల్ దగ్గరే. ఓకేనండి. నేను ఇంకా వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, అన్న 300 వేసినాక మీరు లైవ్ పెట్టడం లేదు, మేము లైవ్ చూడలేదని. మీకు లైవ్ మనం లక్కీ డ్రా స్టార్ట్ చేసిన నుంచి లైవ్ అనేది గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో లింక్ పెడతాను, తప్పకుండా లైవ్ చూడొచ్చు అందరూ తప్పనిసరిగా. ఎక్కువ లిమిట్ లేదండి, ఓన్లీ ఇంకా 150 మాత్రమే ఉన్నాయి. నిన్న నైట్ నుంచి 50 టోకన్లు అనేది అయిపోయినాయండి. ఇంకా వచ్చేసి 150 అయితే మీ లిమిట్గా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం లోపల అయిపోతుంది. మ్యాక్సిమం మీరు తొందరపడండి. ఈ వెహికల్ మీ 300కే మీరు తీసుకోబోతున్నారు. మంచి కండిషన్ల వెహికల్, టీవీఎస్ అపాచీ 160 అండి. ఎంత లాంగ్ వాళ్ళైనా పర్లేదండి, మేము ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలనుకుంటే వెంటనే నేను చెప్పిన పని ఫోన్పే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టేయండి. నేను లక్కీ డ్రా విన్నర్ కూడా నేను అనౌన్స్మెంట్ చేస్తాను ఒక వీడియో తీసి. ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి చెప్పాను కదా టీవీఎస్ అపాచీ. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 2000 క్యాష్ అండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1000 రూపాయలు క్యాష్ అండి. First prize bike, second prize 2000, third prize వచ్చి 1000. ఓకేనా. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా. ఇంకోటి ఫ్రెండ్స్, చాలా మంది ఫేక్ అనుకుంటున్నారు. అందరిలాగైతే ఫేక్ అయితే వీడియోస్ కాదండి, జెన్యున్గా ఉంటుంది. జెన్యున్ లైవ్లోనే పెడతాను. లైవ్ పెట్టినప్పుడు మీ ముందన్నే ఎవరు తగిలినా కూడా లైవ్ వాళ్ళ అడ్రస్ వాళ్ళ పేరుతో సహా మొత్తం చూపిస్తాను. ఇంకా చాలా మంది కాల్ చేస్తున్నారండి, తొందరపడద్దు. నేను ఉండేది ఒక్కనే కాబట్టి రాసుకోవడము చేయడం అనేది ఒక్కనే చేసేది. అందుకోసం అమౌంట్ వేసిన వెంటనే నేనైతే మీ పేరు, మొబైల్ నెంబరు, ఊరు అడ్రస్ అనేది నేను బుక్లో అయితే రాసుకుంటున్నాను, కూపన్ రాస్తున్నాను. మీకు ఒక వీడియో తీసి సపరేట్గా వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాను. మీరు తొందరపడద్దండి, కాల్ చేస్తున్నారు అన్న మేము అమౌంట్ వేసాము మీరు రాసుకున్నారా లేదా అని కాల్ చేస్తున్నారు, తొందరపడద్దు. 1 by 1 1 by 1 ఒక్కొక్కరిది రాసుకుంటూ వస్తున్నాను. ఒక్కొక్కరిది రాసుకుంటూ వాళ్ళ సీరియల్ నెంబర్ కూడా చెప్తూ వస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. ఓన్లీ 200 మాత్రం పెట్టాను కదా, ఇప్పటికైతే 50 అయితే అయిపోయాయండి. ఇంకా 150 మాత్రమే ఉన్నాయి. ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ కల్లా అయిపోతాయి. మీరు తొందరగా వేయాలనుకుంటే తొందరగా అమౌంట్ అనేది వేసి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. Okay bye. ఓకేనా. ఇంకోటి ఫ్రెండ్స్, చాలా మంది ఫేక్ అనుకుంటున్నారు. అందరిలాగైతే ఫేక్ అయితే వీడియోస్ కాదండి, జెన్యున్గా ఉంటుంది. జెన్యున్ లైవ్లోనే పెడతాను. లైవ్ పెట్టినప్పుడు మీ ముందన్నే ఎవరు తగిలినా కూడా లైవ్ వాళ్ళ అడ్రస్ వాళ్ళ పేరుతో సహా మొత్తం చూపిస్తాను. ఇంకా చాలా మంది కాల్ చేస్తున్నారండి, తొందరపడద్దు. నేను ఉండేది ఒక్కనే కాబట్టి రాసుకోవడము చేయడం అనేది ఒక్కనే చేసేది. అందుకోసం అమౌంట్ వేసిన వెంటనే నేనైతే మీ పేరు, మొబైల్ నెంబరు, ఊరు అడ్రస్ అనేది నేను బుక్లో అయితే రాసుకుంటున్నాను, కూపన్ రాస్తున్నాను. మీకు ఒక వీడియో తీసి సపరేట్గా వాట్సాప్ గ్రూప్లో కూడా పెడతాను. మీరు తొందరపడద్దండి, కాల్ చేస్తున్నారు అన్న మేము అమౌంట్ వేసాము మీరు రాసుకున్నారా లేదా అని కాల్ చేస్తున్నారు, తొందరపడద్దు. 1 by 1 1 by 1 ఒక్కొక్కరిది రాసుకుంటూ వస్తున్నాను, ఒక్కొక్కటి రాసుకుంటూ వాళ్ళ సీరియల్ నెంబర్ కూడా చెప్తూ వస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఓన్లీ 200 మాత్రం పెట్టాను కదా, ఇప్పటికైతే 50 అయితే అయిపోయాయండి. ఇంకా 150 మాత్రమే ఉన్నాయి. ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్ కల్లా అయిపోతాయి. మీరు తొందరగా వేయాలనుకుంటే తొందరగా అమౌంట్ అనేది వేసి స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. Okay bye. ఓకేనా, లోకల్ వాళ్ళు వచ్చేసి మీరు పాల్గొనవచ్చండి లక్కీ డ్రాలో. మీకు అందరి ముందరనే లక్కీ డ్రా అనేది ఉంటుంది. ఇంకా గుర్తుపెట్టుకోండి, కాజీపేట అండి, కడప జిల్లా కాజీపేట. ఈ టెంపుల్ అండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కాజీపేట సెంట్రల్ దగ్గరే. ఓకేనండి. నేను ఇంకా వచ్చేసి చాలామంది అడుగుతున్నారు, అన్న 300 వేసినాక మీరు లైవ్ పెట్టడం లేదు, మేము లైవ్ చూడలేదని. మీకు లైవ్ మనం లక్కీ డ్రా స్టార్ట్ చేసిన నుంచి లైవ్ అనేది గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో లింక్ పెడతాను, తప్పకుండా లైవ్ చూడొచ్చు అందరూ తప్పనిసరిగా. ఎక్కువ లిమిట్ లేదండి, ఓన్లీ ఇంకా 150 మాత్రమే ఉన్నాయి. నిన్న నైట్ నుంచి 50 టోకన్లు అనేది అయిపోయినాయండి. ఇంకా వచ్చేసి 150 అయితే లిమిట్గా ఉన్నాయి. ఈరోజు సాయంత్రం లోపల అయిపోతుంది. మ్యాక్సిమం మీరు తొందరపడండి. ఈ వెహికల్ మీ 300కే మీరు తీసుకోబోతున్నారు. మంచి కండిషన్ల వెహికల్, టీవీఎస్ అపాచీ 160 అండి. ఎంత లాంగ్ వాళ్ళైనా పర్లేదండి, మేము ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ఈ లక్కీ డ్రాలో పాల్గొనాలనుకుంటే వెంటనే నేను చెప్పిన పని ఫోన్పే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్లో పెట్టేయండి. నేను లక్కీ డ్రా విన్నర్ కూడా నేను అనౌన్స్మెంట్ చేస్తాను ఒక వీడియో తీసి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి చెప్పాను కదా టీవీఎస్ అపాచీ. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 2000 క్యాష్ అండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసి 1000 రూపాయలు క్యాష్ అండి. First prize bike, second prize 2000, third prize వచ్చి 1000. ఓకేనా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.